ముందు మీరు వర్క్ చేసిరాయా మీ ఎమ్మెల్యే అడగపోండి. వినండి, మా ఎమ్మెల్యే దగ్గర, ఆ ఎమ్మెల్యే దగ్గర పోయినా అనుకో నాకు పద
మా పిల్లగాళ్ళు స్కూల్ పోవాలంటే బట్టలు కొంటారు, పైసలు లేవు మొదట. నేనేం చేస్తాను చావాలి ఇప్పుడు ఊళ్ళో కూడా ఉండే ఇచ్చేటట్టు లేదు సార్. నా బతుకు ఘోరంగా నేను సావు దగ్గర ఉన్నా నేను. మూడు సంవత్సరాల నుంచి సార్ నలభై లక్షలు వర్క్ చేసినాం సార్. మరి నేను పని చేయక పని చేయక డబ్బులు అడుగుతున్నా. మరి అదే మాట మరి మేము పైసలు వేయము, మీరు చేయకూడదు, మేము చేయం కదా సార్. కలెక్టర్ పద్దెనిమిది అవును సార్, డైనింగ్ మీరు పోయి చూసుకోండి, డైనింగ్ హాల్, బాత్రూమ్, కిచెన్ మొత్తం బండ్లు మొత్తం.
పెండింగ్ బిల్లు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. అవును సార్, ఉండే ఎక్కడ.
నేను మన ఊరు మన బడి అనే దాంట్లో నేను వర్క్ చేసినాను, నలభై లక్షల వర్క్ చేసినాను. దాంట్లోకి వెళ్ళి బాత్రూమ్ కట్టించిన, వంట రూములు కట్టించిన, కిచెన్ సెట్ కట్టిన, మొత్తం బడి మొత్తం ఊరితే బళ్ళు మొత్తం పిల్లగాలు వర్షాకాలం బాగా ఇబ్బంది పడితే బళ్ళు మొత్తం రిపేర్ చేసిన. మళ్ళీ ఒకటి మొత్తం బళ్ళు మొత్తం ఇది చేసిన తర్వాత డోర్లు వీళ్ళు మొత్తం ఎటు జెటు చేసి ఇప్పించిన. వంద ట్యూబ్ లైట్లు, మూడు వందల ఎల్ఈడి బల్బులు, తంబు, హ్యాండ్ వాషింగ్, డైనింగ్ హాలు, బాత్రూములు, కిచెన్ షెడ్డు, బడి మొత్తం రిపేర్ చేయించిన, మొత్తం ఎట్టు జెటు చేయించేసిన. నాకు పైసలు వడగలేవు. నాకు కలెక్టర్ గారు చెప్పారు ఏమని, మా అకౌంట్లో డబ్బులున్నాయి, మీరు పని చేస్తారా చేయరా. మాకు ఏడెనిమిది సార్లు మీటింగ్ పెట్టిండ్రు. ఆ ఏడెనిమిది సార్లు మీటింగ్ పెడితే మా అకౌంట్లో డబ్బులు చేయరు చేయరు అంటే మేము చేసినాం. ట్రాక్టర్లు అమ్ముడు పోయినాయి, ఎడ్లు అమ్ముడు పోయినాయి, బళ్ళు అమ్ముడు పోయినాయి, రెండు గొడ్లు అమ్ముడు పోయినాయి. నా తాట ఏం లేకుంటే మా పిల్లగాళ్ళు స్కూల్కి పంపిద్దామంటే స్కూల్కి బట్టలు కదా మా తాట డబ్బులు లేవు. మాది ఆ పరిస్థితి అయిపోయింది. ఊళ్ళో ఉండే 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 పరిస్థితి లేదు నాది. అంత ఇబ్బందులు ఉన్నా నేను. నాకు డబ్బులు వెంటనే వేసేసాయి, లేకపోతే మళ్ళీ నేను సోమవారం నాడు మళ్ళీ తాళం వేస్తా. ఏం చేసినా పర్వాలేదు, నాకు డబ్బులు వచ్చాక నేను వదిలిపెట్టా, నేను సచ్చేదానిక సిద్ధం.
ఇప్పుడు ఎవరు హామీ మీద లేచినావు?
నేను ఇప్పుడు మన పెంబి ఎస్ఐ వచ్చిండు, ఎస్ఐ వచ్చి నేను మీకు డబ్బులు ఇప్పిస్తా, నేను చెప్పి మీరు పెద్ద DO sir దానికి తీసుకపోతా, మీ డబ్బులు ఇచ్చేటట్టు చేస్తా. తాళం తీసినట్టు తాళం తీసినాం సార్.